మెయిన్ ఈయన ఈయన మాట్లాడతారు.
ప్రెసిడెంట్ ఆయన, ప్రెసిడెంట్ గారు ఆయన.
లాగుదామని. ఆయన అవన్నీ తిరిగి వస్తారు, అవన్నీ తిరిగి వస్తారు గవర్నమెంట్ హాస్పిటల్.
హలో, పైకి రారా బాబు, టైం
ఇచ్చాడా? స్టార్ట్ చేద్దాం. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పాలంకి సుబ్బరాయన్, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, మూడున్నర దశాబ్దాలు ప్రభుత్వంలో ఉద్యోగాలు చేసి సమాజానికి ప్రజలకి ఎంతో సేవలు అందించినటువంటి ప్రభుత్వోద్యోగులు రిటైర్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి మేము ఏనాడు పడనటువంటి అగచాట్లు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము ఎదుర్కొంటున్నాం. ఈ సమాజంలో మేము కూడా ఈ పెన్షనర్స్ కానీ, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, ఓటర్లుగా ఈ రాష్ట్ర ప్రజలుగా ఏమాత్రం కూడా భావించకుండా మమ్మల్ని ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేస్తున్నటువంటి ద్రోహం, రాష్ట్రానికి చేస్తున్నటువంటి నష్టం, యువత భవిష్యత్తును కాలరాస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని తక్షణమే గద్దె దించాలని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పక్షాన రాష్ట్ర పర్యటన చేస్తూ ఈ రోజుని ఏలూరు పట్టణానికి రావటం జరిగిందండి. ఈ రోజుని ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్స్ కేవలం పెన్షన్స్ మీద బతక బతకవలసినటువంటి పెన్షనర్స్కు ఒకటో తేదీన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఒకటో తేదీ కల్లా టంచనగా పెన్షన్ ఇచ్చి ఎప్పటికప్పుడు మా యొక్క ఆర్థిక పరమైనటువంటి బకాయిలు తీర్చే ముఖ్యమంత్రిని, మరి పాలిచ్చే ఆవు లాంటి ముఖ్య చంద్రబాబు నాయుడు గారిని కాదనుకుని ఈ యొక్క దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకుని మాకు పెన్షన్లు సకాలంలో రావు, మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల బకాయిలు పెన్షనర్స్కి పేరుకుపోయి చెల్లించకుండా ఉన్నటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అదే రకంగా ఏ రకమైనటువంటి మెడికల్ బిల్స్ ఇవ్వడు, అసలు ఉద్యోగ సంఘ నాయకులకి ఏమాత్రం కూడా అపాయింట్మెంట్ కూడా ఇవ్వనటువంటి ఈ యొక్క ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ వ్యతిరేకి ఈ జగన్మోహన్ రెడ్డి. ఒక్కొక్క పెన్షనర్కి మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు బాకీ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్స్కి రావాల్సిన బకాయిలు చెల్లించకపోవటం వలన మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఈనాటి వరకు కొన్ని వందల మంది పెన్షనర్స్ చనిపోవటం జరిగింది. వాళ్ళ జీవిత కష్టం వాళ్ళు అనుభవించకుండా చనిపోవటం ఈ అమానుషంగా ఈ ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ భావిస్తుంది. ఇది ప్రభుత్వంగా ప్రభుత్వ హత్యే. ఈ జగన్ రెడ్డి వల్లనే చనిపోయారు. ఇది ప్రభుత్వ హత్యలుగానే మేము భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక ఆయా కుటుంబాలకి మరి నష్టపరిహారం చెల్లించాలి. ఈ యొక్క డబ్బు లేకపోవటం వల్లనే వాళ్ళు రావాల్సిన నాలుగేసి లక్షలు రాకపోవటం వలన చనిపోవటం ఈ యొక్క జగన్మోహన్రెడ్డి ప్రభుత్వం బాధ్యత వహించాలని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ మరి భావిస్తుంది. అదే రకంగా ప్రభుత్వం ఉపాధ్యాయులు పవిత్రమైన వృత్తిలో చదువులు చెప్పవలసినటువంటి ఉపాధ్యాయుల్ని భారతదేశంలో ఎక్కడా లేకుండా సారా కొట్టుల ద్వారా డ్యూటీ వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ సమాజానికి ఇంతకు మించినటువంటి నష్టం చేయలేదు. తక్షణమే ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి ప్రజా పరిపాలకుడు, అభివృద్ధి కాముకుడైన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తాం. మమ్మల్నే కాకుండా ఈ రోజుని ఈ యొక్క సమాజానికి చేస్తున్న నష్టం, మనకి పోలవరం ప్రాజెక్టుని డెబ్బై ఆరు శాతం పూర్తి చేసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి అందించిన చంద్రబాబు నాయుడు గారి హయాంలో డెబ్బై ఆరు శాతం పూర్తయిన పోలవరం ప్రాజెక్టుని ఏ మాత్రం పట్టించుకోకుండా మరి గాలికి వదిలేసిన వదిలేశాడు. అదే రకంగా డెబ్బై శాతం పూర్తయినటువంటి రాజధాని అమరావతి రాజధానిని చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేక భావంతో గాలికి వదిలేసి మూడు రాజధానుల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నాడు. ఎక్కడ చూసినా గంజాయి. ఈ రోజున భారతదేశంలో ఎక్కడైనా గంజాయి పట్టుబడితే అది ఆంధ్రప్రదేశ్ మూలాలనే చూపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున భారతదేశంలో చెడ్డ పేరు తెచ్చుకుంది. యువతకు ఉద్యోగాలు లేవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో మరి ఇరవై రెండున్నర లక్షల వేకెన్సీస్ ఈ రోజున రాష్ట్రంలో ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా మరి ఈ యొక్క వేకెన్సీస్ని ఫిలప్ చేయడు. దగ్గర దగ్గర ముప్పై వేల టీచర్స్ వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. టీచర్స్ పిల్లలు మరి బీఈడి చేసినటువంటి అర్హులైనటువంటి అభ్యర్థులు ఏజ్ భారీ అయిపోయి నిరాశ నిస్పృహలకు లోనయ్యి ఈ రోజుని జగన్మోహన్ రెడ్డిని శాపాలు పెడుతున్నారు మిత్రులారా. అంతేకాకుండా వాలంటీర్స్ని మరి ప్రలోభ పెట్టి మోసం చేసి అబద్ధాలు చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారికి కనుక గెలిస్తే మీ ఉద్యోగాలు తీసేస్తాడని చెప్తున్నాడు. వాలంటీర్స్కి నేను ఒకటే మనవి చేస్తున్నా, సోదరులారా, మీరు మాకులాగే మా సాటి ఉద్యోగులు, మిమ్మల్ని ఏ ఒక్కరూ కూడా తీసేసే అధికారం కానీ హక్కు కానీ వాళ్ళకి లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాబోతున్నారు. వారు ఉద్యోగుల పక్షపాతి. మీ అందరికీ పదివేల రూపాయలు జీతాలు పెంచి మరి వాలంటీర్లందరికీ ఇవ్వాలని చెప్పేసి ఆయన పార్టీ పరమైన నిర్ణయం తీసుకున్నాడు. అంతేకాకుండా మీ అందరి యొక్క సర్వీస్ మ్యాటర్స్ను కూడా మరి మీకు అనుకూలంగా చేసి మీకు ప్రమోషన్స్ కూడా ఏ రకంగా ఇవ్వాలనేటువంటి ఆలోచన కూడా వారు చేస్తున్నారు. ఈ రోజుని సారాయి, దొంగ సారాయి పేరుతో బ్రాందీ, రకరకాల బ్రాంది బ్రాండ్ల పేరుతో మరి ప్రజానీకాన్ని వాళ్ళ ఆరోగ్యాల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు. ఈ రోజుని ఎలక్షన్ డ్యూటీస్ చేస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరూ కూడా ఎలక్షన్ బ్యాలెట్స్ అప్లై చేయకుండా ఎన్నో అడ్డంకులు క్రియేట్ చేస్తున్నాడని మాకు ఎందరో ఉద్యోగులు ఫోన్లు చేస్తున్నారు. నేను ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న అన్ని జిల్లా కలెక్టర్స్కి విజ్ఞప్తి చేస్తున్నా, ఎలక్షన్ డ్యూటీస్ చే పవిత్రమైన ఎలక్షన్ డ్యూటీస్ చేస్తున్న ప్రభుత్వోద్యోగులందరికీ మీరు ఖచ్చితంగా పోస్టల్ బ్యాలెట్స్ అప్లై చేసుకునే అవకాశాన్ని, ఆ సదుపాయాల్ని ఎక్కడికక్కడ కల్పించాలని నేను మనవి చేస్తున్నా. దీంట్లో ఏ రకమైనటువంటి విఫలం చెందినా నేను కేంద్ర ఎలక్షన్ కమిషన్కి, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్కి ఆ వ్యక్తుల మీద, ఆ అధికారుల మీద మేము ఫిర్యాదు చేసి తగినటువంటి కఠినమైన చర్యలు మేము తీసుకునే ఏర్పాట్లు కూడా చేస్తామని మనవి చేస్తున్నా. ఈ రోజున పెన్షనర్స్కి ఒకటే మనవి, మిత్రులారా, ఎండలని విపరీతమైన ఎండలు ఉన్నాయని చెప్పేసి ఓటు హక్కు వినియోగించుకుంటానికి సంశయించవద్దు. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఒకటో తేదీన పెన్షన్స్ అన్నీ మీకు ఇప్పించగలుగుతాం. అదే రకంగా వారు మాట కూడా హామీ ఇచ్చారు, ఒకటో తేదీ కల్లా పెన్షన్స్ ఇస్తాను, వృద్ధులైనటువంటి సీనియర్ సిటిజన్స్ అయినటువంటి పెన్షనర్స్ అందరినీ కూడా మీ యొక్క ఆరోగ్యాల గురించి కానీ మీ సదుపాయాల గురించి కానీ నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని వారు మేము కలిసినప్పుడు హామీ ఇచ్చారు. అదే రకంగా పెన్షనర్స్ కోసం ప్రత్యేకమైనటువంటి పెన్షనర్స్ సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మనవి ఇచ్చారు. చివరిగా మిత్రులారా, ఈ రాష్ట్ర ప్రజలారా, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లారా, మన గురించే కాదు, రాష్ట్ర అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ ప్రజానీకం కోసం చంద్రబాబు నాయుడు గారిని తిరిగి మనం గెలిపించాలి. రాష్ట్రంలో మరి చక్కని పరిపాలన అందించే అవకాశాన్ని మనం వదులుకోవద్దు. అందరూ ఓట్లు వేసి మీ ఓట్లు, మీ కుటుంబ సభ్యుల ఓట్లు, మీ చుట్టుపక్కల వారి ఓట్లు తెలుగుదేశం పార్టీ కూటమికి వేసి గెలిపించాలని చెప్పి మనవి చేస్తున్నాను.
మిత్రులకు నమస్కారాలు.
ఈరోజు ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ, నా పేరు B Peddana Goud, Andhra pensioners party secretary general పనిచేస్తున్నాను. ఈరోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాల పునాదుల మీద అధికారాన్ని చేజిక్కించుకొని ఆ రోజు మేనిఫెస్టోలో అన్ని అబద్ధాలు చెప్పి ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పని, మెరుగైన పిఆర్సీ ఇస్తానని చెప్పని, దశలవారీ మద్యాన్ని నిషేధిస్తానని చెప్పని, అన్ని ధరలు పెరిగిపోయినాయి, విపరీతం ధరలు పెరిగిపోయినాయి, ఆ ధరలన్నీ కూడా అదుపులో పెడతానని చెప్పని, ప్రజలకు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లకు అనేక అబద్ధాలు చెప్పి అధికారం చేజిక్కించిన తర్వాత మొత్తం ఆయన వ్యవస్థలన్నిటి కూడా ఈరోజు నిర్వీర్యం చేసి ఈరోజు ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వ ప్రభుత్వంలో ఆయన ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు స్లేవర్స్గా, అంటే ఆయన ఏదో జీతగాలుగా ప్రభుత్వంలో మేము ఉద్యోగులు అని చెప్పి అనుకోవడంలో ఆయన ఏదో ఆయన జీతగాళ్ళ మాదిరి మమ్మల్ని చేయడం జరిగింది. మరి ఈరోజు ఎక్కడ కూడా ఈరోజు ఉద్యోగ పెన్షన్లు అయితే ఈరోజు ఒకటో తేదీ పెన్షన్ తీసుకుంటే మేము ఈరోజు పెన్షన్ ఎప్పుడు వస్తుందో కూడా మాకు తెలియని పరిస్థితి. చాలా పెన్షన్లు కూడా రెండు రకాల పెన్షన్లు ఉన్నారు. తొమ్మిది వేల రూపాయల పెన్షన్ తీసుకుంటే పెన్షన్ ఒకటో తేదీ జీతం రాకపోతే వాళ్ళు ఏ విధంగా వాళ్ళు బ్రతుకుతారు? వాళ్ళ మందులేమి, పాలేమి, పెరుగేమి, కూరగాయలేమి, ఇవన్నీ ధరలు ఆకాశాన్ని నడుతున్నాయి. మరి ఆ విధంగా చేయడం వల్ల ఈరోజు చాలా బాధపడుతున్నారు. మరి అదేవిధంగా మాకు ఎక్కడైనా ఏ ప్రభుత్వమైనా కూడా ఒక ఈయనంతా రివర్స్ పాలన, ఈయన మొత్తం అంతా అంటే ఏమి వెనకకు పోవడం పాలన. ఈరోజు మాకు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మాకు పది శాతం అడిషనల్ క్వాంటమ్ ఇస్తే డెబ్బై ఏళ్లకు, ఈయన వచ్చిన తర్వాత తన పీఆర్సీలో దాన్ని పదకొండు పీఆర్సీలో దాన్ని ఏడు శాతం చేయడం జరిగింది. అదేవిధంగా ఈయన డెబ్బై ఐదు సంవత్సరాలకు ఇచ్చే ప పదహైదు శాతాన్ని పన్నెండు శాతం అంటే రివర్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఏడు శాతం ఫిట్మెంట్ ఇచ్చి ఇరవై ఏడు శాతము ఐఆర్ ఇచ్చి ఫిట్మెంట్ ఇరవై మూడు శాతం ఉంది. చరిత్రలో ఇది ఎప్పుడు కూడా ఇంతవరకు జరగలే. అదే చంద్రబాబు నాయుడు గారు ఈ ఉద్యోగులకు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చి అరవై మూడు శాతం కరువు కరువు భత్యం ఇచ్చి ఈ ఉద్యోగులను ఎంతగానో ఆదుకున్నాడు. ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఉంటే మన డెవలప్మెంట్ కాదని చెప్పని అమరావతిని డెవలప్ చేసుకుంటే మనం ముందుకు పోతామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆయన మాకు ప్రతి పద్నాలుగు నెలలకు ఖచ్చితంగా కరువు భత్యం అరియర్స్ కూడా ఎప్పుడు తెలుస్తూ వస్తున్నాడు. పద్దె పద్దెనిమిదో తేదీ పద్దెనిమిదో సంవత్సరం ఇవ్వాల్సింది మాత్రం నిలిచ నిలబడిపోయినాయి. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంతవరకు కూడా మాకు రావాల్సిన ఓవరు ఒక్కొక్కరికి సగటుకు రెండు లక్షల యాభై వేల రూపాయలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అవి ఏమాత్రం కూడా ఇంతవరకు మాకు ఇవ్వలే. మరి అదేవిధంగా ఈరోజు ఈయన మొత్తం అంతా ఈ రాష్ట్రంలో ల్యాండు, శాండు, మైను, వైను వీటినందరి వీటన్నింటినీ కూడా తన అను అనుయాయులకు అప్పచెప్పి ఈరోజు మొత్తం వ్యాపారాలు చేసుకొని క్విడ్ ప్రోకో కింద మీకింత మాకింద అని చెప్పని మొత్తం అంతా డబ్బును దోచుకోవడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు మనం కట్టే పన్నులతోనే ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నాడు. లేదంటే అప్పులు తేవాలా, అప్పుల దాంట్లో కూడా ఆయన పది పర్సెంట్ పెంచితే తొంభై శాతం ఆయన వెనక్కేసుకుంటున్నాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి మనకు అవసరమా?
భవిష్యత్తులో మన పరిస్థితి ఏంటి? ప్రైవేట్ భూములు ఈరోజు గవర్నమెంట్ భూములన్నీ కూడా తాకట్టు పెట్టేసినాడు, కలెక్టర్ ఆఫీసును తాకట్టు పెట్టేసినాడు. ఇంకా రాబోయే కాలంలో మన ప్రజల యొక్క భూములు ఆస్తులను కూడా తాకట్టు పెట్టే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి మనము మేలుకొనకపోతే, మనము జా జాగ్రత్త పడకపోతే రేపు భవిష్యత్తులో మనకు ఈ రాష్ట్రంలో ఈరోజు నిరుద్యోగ యువతలకు ఉద్యోగాలు లేవు. చాలామంది అసలు బయటికి పోయి బ్రతకడానికి కూడా వాళ్ళు పోలేక పాపం ఎంతో బాధలు పడుతున్నారు. ఇంక ఎస్సీ ఎస్టీలు అయితే వాళ్ళ పరిస్థితి చెప్పుకునేదానికి ఈరోజు S C S T B C minority corporation అయితే పెట్టినాడు, కానీ ఒక్క రూపాయి నిధులు ఇచ్చిన పాపానికి పోలే. ఊరినే వాళ్ళు షోక్గా వాళ్ళు చైర్మన్ పెట్టి వాళ్ళకు కార్లు, వాళ్ళకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు ఎక్కడ కూడా. మరి అదేవిధంగా ఉద్యోగులకు ఈహెచ్ఎస్ అని చెప్పి ఎక్కడ కూడా ఈహెచ్ఎస్ మేమైతే అంతమునుపు తొమ్మిది నూట ఇరవై రూపాయలు, తొంభై రూపాయలు, నూట రూపాయలు కట్టే చంద్రబాబు నాయుడు హయాంలో కట్టేవాళ్ళము. ఈయన వస్తానే ఇమీడియట్గా దాన్ని రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, మూడు వందల రూపాయలు చేసినాడు. పెంచడం అయితే పెంచినాడు, కానీ మాకు ఇవ్వాల్సిన హాస్పిటల్కి కట్టవలసిన డబ్బు ఎక్కడ కూడా కట్టలే. అంటే మొత్తం మా యొక్క నిధులను కూడా ఆయన దోచేసుకున్నాడు. మాకు రావాల్సిన నిధులన్నీ మొత్తం ఆయనే వాడుకున్నాడు. అంటే ఈయన మొత్తం ఎక్సెకర్ అంతా ఖజానాను ఖాళీ చేసేసాడు ఈరోజు రాష్ట్రంలో. ఇక్కడ మనకి ఏమి డబ్బులు లేవు ఈ రాష్ట్రంలో. అప్పు తేవాలా, మనల్ని కాపాడుకోవాలా. ఎన్నాళ్ళు మనం ఈ అప్పు తెచ్చి కడతాం? ఈరోజు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది ఈరోజు. మరి ఒక్కొక్కరికి లెక్కేస్తే ఒక్కో తలకాయకి నాలుగు లక్షల నాలుగు లక్షల రూపాయలు అప్పు ఉంది మనం ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు. అందుకే ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు, అనేక బాధలు పడుతున్నారు. కాబట్టి ఇటువంటి టైంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్కు ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మన బ్రతుకులు బాగుపడాలంటే ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశము, జనసేన, బీజేపీ ప్రభుత్వం కలిసి పోటీ చేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు ఆధిపత్యంలో తిరిగి దార్శ దార్శనిక నాయకుడు అంటే భవిష్యత్తుని గురించి ఆలోచన చేసే నాయకుడు ఆయన, ఎంతోమందికి దారి చూపిన వ్యక్తి. ఈరోజు ఎంతోమంది విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటారంటే ఆయన వలనే ఈరోజు చేసుకుంటారు అంత వాళ్ళంతా. హైదరాబాద్ మహానగరం డెవలప్ చేసిన వ్యక్తి, ఎయిర్పోర్ట్ను హైదరాబాద్లో డెవలప్ చేసిన వ్యక్తి, ఔటర్ రింగ్ రోడ్ను డెవలప్ చేసిన వ్యక్తి. మరి అదే టైపులో ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఆయన ఉండింటే పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, అనేక ఇవైతేనేమి అన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో కియా మోటార్స్ తెచ్చి ఈరోజు రాయలసీమలో ఎంత డెవలప్ చేశారంటే ఒక దూరం మీరు చూస్తే ఎక్కడో ఫారెన్లో ఉన్నట్టు అక్కడ కియా మోటార్లు పోయేటప్పుడు. మరి ఇటువంటి ఇటువంటి చంద్రబాబు నాయుడు మనం తెచ్చుకోకపోతే భవిష్యత్తులో మీ అందరికీ ఒకటి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలారా, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లారా, మన ఓటును ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని ఓటు హక్కును వినియోగించుకొని ఈ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేసి ఈ జగనన్న ప్రభుత్వాన్ని మేము వ్యక్తిగతంగా జగన్కి మేము వ్యతిరేక వ్యక్తిగతంగా మేము శక్తి వ్యతిరేకం కాదు, ఆయన యొక్క పాలసీలు బాగాలేవు కాబట్టి ఖచ్చితంగా ఇతన్ని మనం పోగొట్టుకోవాల్సిందే, ఇతన్ని పంపించాల్సిందే, చంద్రబాబు నాయుడు తెచ్చుకోవాల్సిందే, మన రాష్ట్రాన్ని మనం బాగు చేసుకోవాల్సిందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.